Hello friends, welcome back to Anjana thoughts and vlogs. మరి ఈరోజైతే అండి మీ అందరి కోసం ఒక మంచి ఐడియాతో వచ్చేసాను. సో మరి మన దగ్గర అండి బ్లౌజ్ పీసెస్ కుట్టాక చిన్న చిన్న పీసెస్ మిగిలిపోతూ ఉంటాయి కదా క్లాత్. సో మరి ఈ క్లాత్ మనం ఈరోజు ఒక అందమైన fabric buttons ఇంట్లోనే చాలా సులువుగా తయారు చేసుకుందాం. మనమైతే అండి జనరల్గా ఈ బటన్స్ బయట కొంటూ ఉంటాం కదా, మరి ఇక మీద అవసరం లేకుండా మనకు కావాల్సిన మ్యాచింగ్ బటన్స్ మనమే క్లాత్తో తయారు చేసుకోవచ్చు. మరి దీనికి కావాల్సిందల్లా మన దగ్గర ఉన్న వేస్ట్ fabric పీసెస్, ఇక కాటన్ అండ్ బటన్స్. సో మరి ఈ మూడు యూజ్ చేసి మనం అందమైన fabric బటన్స్ని తయారు చేసుకుందాం. సో ముందుగా అయితే అండి చిన్న చిన్న సర్కిల్స్ లాగా మనం fabric ని కట్ చేసి పెట్టుకోవాలి. నేనైతే అండి ఇక్కడ చూస్తున్నారు కదా, ఒక చిన్న పీస్ ముందు కట్ చేసుకున్నాను. సో మరి అదే విధంగా నేను ఒక ఫైవ్ టు సిక్స్ పీసెస్ అయితే కట్ చేసుకుంటున్నాను. నాకైతే ఇక్కడ అండి సిక్స్ fabric buttons కావాలని చెప్పి నేను తయారు చేయబోతున్నాను. అందుకే నేను ఇక్కడ సిక్స్ పీసెస్ తీసుకున్నాను. సో మరి ఈ విధంగా ముందుగా రౌండ్గా మనం ఈ క్లాత్ పీసెస్ని కట్ చేసి పెట్టుకుందాం. సో మరి మీరు కానీ ఇంతవరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కొత్త వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇక నేను పెట్టే వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసుకోండి. సో ముందుగా అయితే అండి ఒక క్లాత్ పీస్ తీసుకొని మనము నీడిల్తో మనము లూజ్ కుట్ అయితే వేసుకోవాలండి. ఈ fabric ఏ కలర్లో ఉందో సేమ్ అదే కలర్లో మనం థ్రెడ్ యూస్ చేసి ఇక్కడ రౌండ్గా మనం లూజ్ కుట్టు అనేది వేసుకుంటున్నాం. సో మరి ఈ విధంగా లూజ్ కుట్టు వేయడం వలన మనం తర్వాత దారం లాగామంటే మనకి క్లోజ్గా కుచ్చులాగా అవుతుందండి. అందుకే మనము లూజ్గా స్టిచ్ అనేది వేసుకోవాలి. సో ఈ విధంగా మనము fabric buttons ఇంట్లోనే తయారు చేసుకున్నామంటే అండి మన కుర్తీస్ కానీ బ్లౌజెస్ కానీ మనమే చక్కగా మ్యాచింగ్ బటన్స్ బయట కొనకుండా తయారు చేసుకోవచ్చు అండి. చాలా సులువుగా ఉంటాయి. ఇక ఇవైతే అండి చాలా డ్యూరబిలిటీ కూడా, బయటవైతే కొన్ని రోజులు అయినాక ఊడిపోతూ ఉంటాయి కదా, ఇవి మనమే తయారు చేసాం కాబట్టి చాలా చక్కగా ఉంటాయండి. సో మరి ఇప్పుడు ఈ విధంగా రౌండ్గా లూజు కుట్టు వేశాక కొంచెం లాగామంటే మనకి సెంటర్లో ఈ విధంగా క్లోజ్గా అవుతుంది. అప్పుడు మనము ఆ క్లోజ్ గ్యాప్లో ఈ విధంగా కాటన్ పెట్టేసి ఆ కాటన్లో మనం బటన్ అనేది పెట్టాలి. సో పెట్టాక మనము టైట్గా ఈ దారాన్ని లాగాలి. సో ఈ విధంగా టైట్గా లాగేయాలండి, మొత్తము క్లోజ్ అయిపోవాలా ఈ గ్యాప్ అంతా. ఈ విధంగా గ్యాప్ అంతా క్లోజ్ అయిందంటే మనకి ఈ బటన్ షేప్ అనేది వస్తుంది. మీకు కానీ పెద్ద బటన్స్ కావాలంటే లోపల పెట్టేది పెద్ద బటన్గా మీరు తీసుకున్నారంటే ఇక క్లాత్ కూడా కొంచెం ఎక్కువ తీసుకొని ఈ విధంగా చేసుకోవాలి. ఈ విధంగా టైట్గా లాగాక చుట్టూరు మనము నాట్ లాగా ఈ థ్రెడ్తోనే వేసుకొని చివర్లో మనము టైట్గా ఈ నీడిల్తోనే మనము దారం అనేది మనము టైట్ చేసుకోవాలండి. ఆ తర్వాత లాస్ట్లో మనము ముడి అనేది వేసుకోవాలి. ముందైతే అండి దారంతో చుట్టూరి రెండు మూడు రౌండ్లు చుట్టాక మనము ఈ నాట్ అనేది వేసుకోవాలి. అప్పుడు మనం ఇక థ్రెడ్ కట్ చేశాక మనకి బటన్ అనేది రెడీ అయిపోతుందండి. ఇక ఎక్స్ట్రా పైన క్లాత్ అనేది ఉంది కదా, ఆ క్లాత్ అంతా మనం కట్ చేసేస్తాం. అర్థమైంది కదండి. మరి చాలా సులువుగా ఉన్నాయి కదా ఈ బటన్స్ చేయడం అనేది.
మరి మన దగ్గర ఈ బటన్ ప్రెస్సర్ అనేది కూడా ఉంటాయండి, వాటితో కూడా మనము బటన్స్ అవి తయారు చేయొచ్చు. మన దగ్గర ప్రెస్ బటన్స్ ఆ మిషన్ లేకపోతే మనం ఈ విధంగానే కాటన్ ఇక బటన్స్తో మనము చాలా చక్కగా ఈ fabric buttons అనేవి తయారు చేసుకోవచ్చు. ఫినిషింగ్ కూడా చాలా నీట్గా వస్తుందండి. మరి నేనైతే బ్లౌజ్కి వేసి మీకు చూపించాను కదా, అసలు అవి రెడీమేడ్ బటన్స్ లాగే ఉన్నాయి కదా, ఎటువంటి తేడా లేకుండా చాలా నీట్గా ఉంది చూడండి. బటన్ అయితే రెడీ అయిపోయింది రౌండ్గా. ఇక వెనకాల మనము ఈ ఎక్స్ట్రా అంతా కట్ చేసేసామంటే బటన్ అయితే రెడీ అయిపోతుంది. సో ఇదే విధంగా మిగతావి కూడా బటన్స్ రెడీ చేసేసానండి. చూసారు కదా, చాలా చక్కగా మనకి fabric buttons అయితే రెడీ అయిపోయాయి. ఇప్పుడు ఈ బటన్స్ అయితే అండి నేను మొన్న బటర్ఫ్లై బ్లౌజ్ డిజైన్ అనేది కుట్టి చూపించాను కదా, ఆ బ్లౌజ్కి నేను కుట్టానండి. చాలా అందంగా ఉన్నాయి, అది కూడా మీకు ఇక్కడ చూపిస్తాను. సో మరి నెక్స్ట్ వీడియోలో అయితే అండి స్లీవ్స్ కూడా చాలా ట్రెండింగ్గా నేను ఆ బ్లౌజ్ కుట్టాను, అది కూడా నేను అప్లోడ్ చేస్తానండి. సో మరి తప్పకుండా మీరు ఒకసారి బటర్ఫ్లై బ్లౌజ్ కూడా చూసేయండి. చూస్తున్నారు కదండి, సెంటర్లో బటన్స్ అయితే పెట్టేశాను. మరి మీకు కానీ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మరి మా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరిన్ని కొత్త అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.